1500 రోజుల నుంచి మొదలుపెట్టామన్నారు సుధాకర్ గారు. నా అంచనా ప్రకారం అంటే ఇది చాలా అతిశయం కిందనూ ఓవర్గాను అనిపిస్తుందేమో అని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఇది ఒక రకంగా ఒక క్రూరుడైన పాలకుడి మీద మనం సాధించిన విజయం. ఖచ్చితంగా ఇది విజయమే. ఎందుకంటే మిమ్మల్ని పచ్చి మోసం చేశాడు, దగా చేశారు, వంచన చేశారు. అంటే మోసానికి దగాకి వంచన అన్నీ ఒకటే కదా అనుకుంటారు, కాదండి. మోసం అంటే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు అంటాం. దగా అంటే బ్యాంకు దగ్గర 10 రూపాయలు వేసి 10 లక్షల రూపాయలు బ్యాంక్ అట్టుకుపోవటం, ఇచ్చిన మాట తప్పడం. వంచన అంటే, నయ వంచన అంటే ఒక ఒప్పందం చేసుకుని రైతు దగ్గర నుంచి భూమి ఒక ప్రభుత్వం ఒప్పందం చేసుకుని తూచనటం అనేటువంటిది ఇది నయ వంచన. ఈ నయవంచన చేసి మీ ఆవేదనకి, ఆందోళనకి, ఆక్రోశానికి కారకుడయ్యాడు ఒక క్రూరుడైన పాలకుడు. మీరు అతను అంత క్రూరుడు అనుకోలేదు. అతని ముఖారవిందము, రూపురేఖ లావణ్యాలు చూసి ఇతను చాలా అమాయకుడేమో, వాళ్ళ తల్లిగారు చెల్లిగారు చెప్పారు, వాళ్ళ నాన్న చంపేశారు, వాళ్ళ చిన్నాన్న చంపేశారు అని చెప్తుంటే నిజమే కావాల్సి అతను కూడా అమాయకంగా ఏమీ తిరిగిన ఎర్రోళ్ళ కనిపించాడు. అతని మాట నమ్మారు. అతను అధికారంలోకి వచ్చిన తర్వాత తన విశ్వరూపం చూపించడం మొదలుపెట్టాడు. అతనికి కొన్నంత అండగా, తోడుగా, నీడగా మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు ఎవరున్నారో. అదృశ్య శక్తులు, ఆ నీడలు, మనకు పట్టిన కీడలు, ఈ కీడులు మనల్ని వేధించినాయి. ఈ అమరావతి అనేటువంటిది దేవతల నగరం. ఒక అద్భుత నగరాన్ని నిర్మించడానికి ఒక దార్శనికుడు సంకల్పిస్తే విభజిత గాయాలతో సతమతమవుతున్న, ఆక్రోశిస్తున్న, రోధిస్తున్న ఈ రాష్ట్రానికి మీ భూములు, మీ ఆరో ప్రాణాలని ఇచ్చేశారు, తృణప్రాయంగా ఇచ్చేశారు. ఆ రోజు విభజన గాయం మరిచేంతగా సంబరాలు చేసుకున్నారు ఈ రాష్ట్రం అంతా. మరి ఈ కాలం అదొక సుందర స్వప్నం. అమరావతి నిర్మాణం అనేటువంటిది ఒక సుందర స్వప్నం. మీది సత్సంకల్పం, దార్శనికుడి దార్శనికత, ఈ ప్రపంచం మెచ్చే నగరాన్ని నిర్మించాలనేటువంటి ఆకాంక్ష, ఆశయం. కానీ ఒక తీతువు, ఒక రాబందు, ఒక నీడ, మనం పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్నట్టు కావాలని దాన్ని తెచ్చుకున్నాం, చూపించాం. కళ్ళు కుట్టింది, కుళ్ళు వచ్చింది, ఈర్ష్య, ద్వేష, అసూయలు రగిలిపోయారు.
వాళ్ళు ఆనాడే సంకల్పించుకున్నారు ఈ అమరావతిని ముందుకు సాగనివ్వకూడదని. మన స్వప్నం, ఈ మధుర స్వప్నం చెదిరిపోయింది. ఒక పీడ చీడ మనకు అంటుకుంది. అక్కడి నుంచి ఈ అమరావతిని ధ్వంసం చేయటం మొదలుపెట్టింది. అంటే ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ ప్రపంచంలో కానీ అనేక దొంగతనాలు చూసాం మనం. జేబులు కొట్టేశారు, నగలు దొంగిలించారు, తినే ఆహార పదార్థాలు దొంగిలించారు, ఆఖరికి భూములు కూడా కాజేశారు. కానీ మొట్టమొదటిసారిగా రోడ్లు తవ్వుకుని నిర్మాణ సామాగ్రిని ఎత్తుకుపోయారు. ఇది వీళ్ళంతా కూడా ప్రతి దాంట్లో కూడా వీళ్ళు విచిత్రం, వీళ్ళు చరిత్ర సృష్టించారు. అన్యాయంలో చరిత్ర సృష్టించారు, దుర్మార్గాలు చేయడంలో చరిత్ర సృష్టించారు, ఆఖరికి దొంగతనాల్లో కూడా చరిత్ర సృష్టించారు. అయినా సరే మీ ఈ మూడు రాజధానుల లాంటి ముదనష్టపు నిర్ణయం తీసుకున్న తర్వాత మీ మహిళామణులు, ఈ రైతులు ఎంతటి దారుణానికి గురయ్యారో కళ్ళారా చూసాం, ఆవేదనకు గురయ్యాం. మీ మీద పాశవికంగా దాడి చేశారు, అత్యంత హేయంగా, దుర్మార్గంగా, కర్కశంగా మహిళల పట్ల దురుసుగా వ్యవహరించారు. పసిబిడ్డలను కూడా చూడకుండా గాయపరిచారు. ఒక పశువు లాంటి అధికారి, ఒక పశువు లాంటి అధికారి ఒక పచ్చి బాలింతరాలి పొత్తు కడుపు మీద తన్నాడు. అతని మనిషి అంటావా? అతనికి ఈ ఉద్యోగం చేసే విధిని నిర్వహించే హక్కు ఉందా? ఈ సమాజంలో బతికే హక్కు ఉందా? అలాగే ఒక మేధావి అని అనుకుంటాడు అతను. అతను అందరూ కూడా కీర్తించారు. ఈ అమరావతిని భ్రమరావతి అంటాడు. అమరావతిని భ్రమరావతి అన్నవాడు మనిషి ఎలాగవుతాడు? ఖచ్చితంగా పశువు అవుతాడు, వివేక శూన్యుడవుతాడు, యాంటీ సోషల్ ఎలిమెంట్, సంఘ వ్యతిరేక శక్తి అవుతాడు. ఎందుకంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సంఘ వ్యతిరేక శక్తులు అంటే బాంబు దాడులు చేసినాడో, దొంగతనాలు చేసినాడో, దోపిడీలు చేసినాడో, హత్యలు మానభంగాలు చేసినాడో మాత్రమే కాదు, మనుషుల మనసులు కలుషితం చేసినాడు కూడా యాంటీ సోషల్ ఎలిమెంటే. ఇటువంటి వ్యక్తులు, విశ్రాంత అధికారులు అందరూ చేరి ఈ రైతులకి, ఈ త్యాగధనులకి వెన్నుపోటు పొడిచారు. అయినా సరే మొక్కవోని దీక్షతో మీ పోరాటం కొనసాగించారు. అత్యంత సహనం, సంయమనం. ఈ సహనాన్ని, సంయమనాన్ని, సహనానికే అసహనం పుట్టేంత మీ సహనాన్ని ఖచ్చితంగా గెలిచింది. మనకి ఈ దేశంలో అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యమైపోయినాయి. వ్యవస్థ.